తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది నటులు అద్భుతమైన నటనతో ఎనలేని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. కొన్ని పాత్రలు వినగానే చూడగానే పలానా వారు చేస్తే బాగుంటుందనిపిస్తుంది. ఇలా టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో నటి హేమ కూడా నటిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పేరు గుర్తింపు పొందారు. స్టార్ హీరోల సినిమాల నుంచి వారి వారసులు, అలాగే ఇప్పటి తరం యంగ్ హీరోల సినిమాల్లో కూడా అద్భుతమైన పాత్రలు పోషిస్తున్నారు ఆమె. మరి సీనియర్ నటి హేమగారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. హేమ అసలు పేరు కృష్ణవేణి. ఆమె ఏపీలోని తూర్పుగోదావరి జిల్లా రాజోల్లో 1975 నవంబర్ 12న జన్మించారు. ఆమె తండ్రి పేరు కృష్ణ, తల్లి పేరు లక్ష్మి. వారి తల్లిదండ్రులది కూడా ప్రేమ వివాహం. హేమకి ఒక తమ్ముడు కూడా ఉండేవారు. చిన్నతనం నుంచి ఆమెని చాలా గారంగా పెంచారు. అంతేకాదు, ఎక్కడా ఏ విషయంలో భయపడకుండా మగపిల్లవాళ్లా పెంచారు. ఆ రోజుల్లోనే తండ్రి ఆమెకి ఈత కొట్టడం కూడా నేర్పించారు. ఆమెని పోలీస్ ఆఫీసర్గా చూడాలని తండ్రి కలలుగనేవారు. కానీ ఆమె పెద్దగా చదువుకోలేదు. ఆ రోజుల్లో గోదావరి జిల్లాలో బాగా షూటింగ్లు జరిగేవి. అమలాపురం, కోనసీమ, రాజోలు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా షూటింగ్లు చేసేవారు. ఇలా రాజోలు ఎవరైనా షూటింగ్కి వస్తే వారిని చూసేందుకు హేమ అక్కడికి వెళ్ళేవారు. సినిమాలన్నా సినిమా నటులన్నా హేమకు ఎంతో ఇష్టం. వారితో కలిసి ఫోటోలు దిగేవారు. 1987లో Kanakamahalakshmi recording dance troupe cinema shooting అప్పుడు రాజోల్లో జరిగింది. ఈ సినిమా వాళ్ళు యూనిట్ మొత్తం కూడా హేమ ఇంటికి వచ్చారు. వారికి ఆమె ఏం కావాలన్నా దగ్గరుండి చూసుకున్నారు. ఆమె ఇంట్రెస్ట్ చూసి, నువ్వు చాలా యాక్టివ్గా ఉన్నావు, నీకు సినిమాలు కూడా ఇష్టంగా కనిపిస్తోంది, కానీ సినిమా పరిశ్రమ నువ్వు అనుకున్నట్టు కాదు, అవకాశాలు అంత సులభంగా రావు, శుభ్రంగా చదువుకో, సినిమాలపై ఇష్టం పెంచుకోకని అక్కడకు వచ్చిన కొందరు ఆర్టిస్టులు హేమకు చెప్పారు. కానీ సినిమాలంటే ఆమెకు ఇష్టం ఉండడంతో వారి మాట అస్సలు పట్టించుకోలేదు ఆమె. ఆ తర్వాత సినిమాల్లోకి రావాలని అనుకున్నారు హేమ. వారి బాబాయ్ అప్పటికే సినిమా ఇండస్ట్రీలో కాస్ట్యూమర్గా వర్క్ చేస్తున్నారు. చాలామంది స్టార్ హీరోలకి ఆయన వర్క్ చేశారు. దీంతో ఆయన సలహా తీసుకుని తల్లి సపోర్ట్తో హేమ మద్రాసు వచ్చేసింది రాజోల్ నుంచి. స్కూల్ చదువు మధ్యలోనే ఆపేశారు హేమ. ప్రతి నెల తల్లి డబ్బులు పంపించేవారు. చెన్నైలోని బంధువుల ఇంట్లో ఉంటూ సినిమా ప్రయత్నాలు చేసేవారు హేమ. తర్వాత హేమ తల్లి కూతురిని వదిలి ఉండలేక రాజోల్ నుంచి మద్రాసు వచ్చి అక్కడే టీ నగర్లో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని ఉండేవారు. కుమార్తెకి ఎంతో తోడుగా సాయంగా ఉండేవారు హేమ తల్లి. ఈ సమయంలో చాలా సినిమా ఆఫీసుల చుట్టూ, నిర్మాతల దగ్గరకు, దర్శకుల దగ్గరకు వెళ్ళి కలిసేవారు అవకాశాల కోసం. ఆ రోజుల్లో చాలామంది సినిమాల కోసం మద్రాసు వచ్చేవారు. అలాగే అవకాశం ఉంటే చెబుతామనేవారు అందరూ. ఈ సమయంలో రంగా అనే ఓ జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్ ఆమెకి అవకాశాలు ఇప్పించారు. ఇలా ఏ చిన్న అవకాశం వచ్చినా ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలని వచ్చిన ప్రతి అవకాశాన్ని ఆమె ఉపయోగించుకున్నారు. 1989లో చిన్నారి స్నేహం అనే సినిమాలో ఆమె తొలిసారిగా కనిపించారు. అక్కడి నుంచి అనేక సినిమాల్లో అద్భుతమైన రోల్స్ పోషించారు. ఆమె నటించిన సినిమాలు వరుసగా చూస్తే 1989లో చిన్నారి స్నేహం, తర్వాత కొడుకు దిద్దిన కాపురం, స్వాతి చినుకులు, ముద్దుల మావయ్య, బాలగోపాలుడు, పల్నాటి రుద్రయ్య, ధర్మయుద్ధం, పైలా పచ్చీస్, వింత దొంగలు, అయ్యప్ప స్వామి మహత్యం, భలే దొంగ, జయము నిశ్చయమురా, అగ్గిరాముడు, ఏడాది, అలాగే జయసింహ, లారీ డ్రైవర్, తేనెటీగ, రౌడీగారి పెళ్ళాం ఇలా 1991 వరకు పలు సినిమాల్లో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తర్వాత ఆమెకి దర్శకుడు వర్మ దర్శకత్వంలో వచ్చిన క్షణక్షణం సినిమాలో అవకాశం వచ్చింది. హీరోయిన్ పక్కన ఉండే క్యారెక్టర్ చేశారు ఆమె. ఇలా ఏ పాత్ర వచ్చినా కాదనకుండా ఆమె నటించారు. ఆ తర్వాత హలో డార్లింగ్ లేచిపోదామా, ఆదర్శం, డబ్బు భలే జబ్బు, రౌడీ ఇన్స్పెక్టర్, రెండిళ్ల పూజారి, కొంగుచాటు కృష్ణుడు, పచ్చని సంసారం, ప్రేమలేఖలు, వారసుడు, మెకానిక్ అల్లుడు, పోలీస్ భార్య, పరుగో పరుగు, కోడలు దిద్దిన కాపురం, జయం మనదేరా, గొప్పింటి అల్లుడు, మురారి, నా మనసిస్తారా ఇలా 2001 వరకు పలు సినిమాల్లో ఆమె నటించారు. ఆ తర్వాత కె విజయభాస్కర్ దర్శకత్వంలో వచ్చిన నువ్వు నాకు నచ్చావు సినిమాలో ఎంఎస్కి భారీగా అవకాశం వచ్చింది. ఈ సినిమా ఆమెకు మరింత గుర్తింపు తీసుకువచ్చింది. ఆ తర్వాత ప్రేమ సల్లాపం, సొంతం, నీ స్నేహం, నిన్నే ఇష్టపడ్డాను, సింహాద్రి, వసంతం, ఒకరికి ఒకరు, tiger Harishchandra Prasad, Dost, Anjali I love you, Pallakilo Pelli Kuthuru, Malleswari, Anandamanandamaye, Bhadradri Ramudu, 143, friendship, Alex, Naa Alludu, Manasu Maata Vinadu, Sravanamaasam, Andagadu, Andarivaadu, Oka Oorilo, Evandoi Srivaru, 123 from Amalapuram, Soggadu ఇలా 2005 వరకు పలు సినిమాల్లో అద్భుతమైన పాత్రలు పోషించారు. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆమెకి అతడు సినిమాలో బ్రహ్మానందం భారీగా నటించే అవకాశాన్ని ఇచ్చారు. ఈ సినిమాలో వీరి కాంబినేషన్ ఎంత సూపర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ తర్వాత వీరిద్దరి కాంబోలో చాలా సినిమాలు వచ్చాయి. ఇక ఆ తర్వాత దర్శకులు ఆమెకి అక్క, వదిన, చెల్లి ఈ విధమైన పాత్రలు ఇచ్చారు. ఇక 2005లో నువ్వంటే నాకిష్టం, భగీరథ, డేంజర్, సీతారాముడు, శ్రీరామదాసు, మాయాజాలం, నీనవ్వే చాలు, కొంటె కుర్రాళ్ళు, స్టాలిన్, బాస్, టాటా బిర్లా మధ్యలో లైలా, గోపి గోడ మీద పిల్లి, పెళ్ళైన కొత్తలో, అన్నవరం, అతిథి, యమగోల మళ్ళీ మొదలైంది, దేశముదురు, కృషి, కంత్రి, దీపావళి, మిస్టర్ మేధావి, ఇది సంగతి, భలే దొంగలు, గమ్యం, కాళిదాసు, సవాల్, బుజ్జిగాడు, గోరింటాకు, ఆలయం, సత్యం, అష్టాచమ్మ, రెయిన్బో, బ్లేడ్ బాబ్జీ, అందమైన అబద్ధం, కుబేర్లు, చెడుగుడు, కొంచెం ఇష్టం కొంచెం కష్టం, చలో ప్రేమిద్దాం, క్రేజీ అంకుల్స్, పెళ్లి సందడి, అఖిల్, కోతల రాయుడు, ఆర్గానిక్ మామ, హైబ్రిడ్ అల్లుడు ఇలా ఇప్పటి వరకు కూడా అద్భుతమైన చిత్రాల్లో నటించారు ఆమె. ప్రస్తుతం ఆమె సెలెక్టివ్గా మాత్రమే సినిమాలు చేస్తూ ఉన్నారు. ఇక హేమగారి కుటుంబం గురించి చూస్తే 1996లో ఆమె జాన్ అనే కెమెరామెన్ని వివాహం చేసుకున్నారు. ఆమెకి ఒక పాప, ఆమె పేరు ఇషా జాన్. స్వతహాగా ఆమెకు రాజకీయాలన్నా సేవా కార్యక్రమాలన్నా ఆసక్తి ఎక్కువ. 2014లో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో మండపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆమె ఓటమి పాలయ్యారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చి 2021 ఏప్రిల్ 13న బీజేపీలో చేరారు. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మా అసోసియేషన్లో కార్యవర్గ సభ్యురాలుగా రెండుసార్లు బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా కూడా ఎంపికయ్యారు. గతంలో ఉపాధ్యక్ష పదవికి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగి 225 ఓట్ల ఆధిక్యంతో కూడా గెలుపొందారు. ఇక పేద కళాకారులకు పెన్షన్లు ఇవ్వడం, వారికి ఏదైనా సహాయం చేయడం కూడా తరచూ చేస్తూ ఉంటారు. పేద కళాకారులు ఎవరైనా చనిపోతే వారి అంతిమయాత్రలకు డబ్బులు కూడా సాయం చేయడం గతంలో ఎందరికో చేశారు హేమ. మా అసోసియేషన్కి మంచి సొంత బిల్డింగ్ కట్టాలనేది ఆమె కోరిక. బిగ్ బాస్ 3లో కూడా ఆమె ఎంట్రీ ఇచ్చారు. కానీ మొదటి వారమే బయటకు వచ్చేశారు. టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ అంటే తనకు సొంత తమ్ముడు కంటే ఎక్కువని చెబుతూ ఉంటారు. అంత స్నేహం వీరి మధ్య ఉంది. ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో కలిసి పనిచేశారు. పూరి జగన్నాథ్ ప్రారంభ జీవితంలో నటి హేమ ఆయనకు ఎంతో సపోర్టుగా కూడా నిలిచారు. ఇద్దరికీ సినిమా ఇండస్ట్రీలో మంచి బంధం ఉందని చెప్తూ ఉంటారు. పలు ఇంటర్వ్యూల్లో కూడా ఇద్దరు ఈ విషయాన్ని తెలియజేశారు. ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చిన సమయంలో పూరి జగన్నాథ్ అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండేవారు. ఆ సమయంలో హేమ, వినోద్ బాలా, రఘు కుంచే పూరి జగన్నాథ్తో కలిసి వర్క్ చేశారు. ఇక ఆమె ఇంట్లో వాళ్లకు కూడా పూరి జగన్నాథ్ క్లోజ్ ఫ్రెండ్ అయ్యారు. ఒక అన్నయ్యలా ఉండేవాడు ఆయన అని చెబుతూ ఉంటారు. మా అమ్మ కూడా పూరి జగన్నాథ్ వస్తే షూటింగ్స్కి పంపించేదని, అంతలా ఒక బ్రదర్ రిలేషన్ ఏర్పడిందని గతంలో హేమ కూడా ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇక పూరి జగన్నాథ్ లావణ్య గారిని ప్రేమించి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. పూరి జగన్నాథ్ లావణ్య గారిని ప్రేమించిన సమయంలో ముందుగా హేమ గారికే పరిచయం చేశారు. హేమ ఆమె భర్త దగ్గరుండి వీరికి పెళ్లి చేశారు. అంతేకాదు, అప్పుడు పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడంతో హేమ ఆమె భర్త కలిసి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఇటీవల హేమ రేవ్ పార్టీ వివాదంలో ఉన్నారు. హైదరాబాద్కు చెందిన వాసు తన పుట్టినరోజు సందర్భంగా బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలో జిఆర్ ఫామ్ హౌస్లో 2024 మే 19న 150 మందితో sunset to sunrise victory పేరుతో రేవ్ పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీలో భారీ డీజే సౌండ్ రావడంతో పొరుగువారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఫామ్ హౌస్పై దాడి చేశారు. రేవ్ పార్టీలో తనిఖీలు నిర్వహించగా పట్టుబడ్డ వారిలో నటి హేమ కూడా పాల్గొన్నట్టు బెంగళూరు సిటీ కమిషనర్ దయానంద్ స్పష్టం చేశారు. రేవ్ పార్టీలో పాల్గొన్న 103 మంది నుంచి బ్లడ్ శాంపిల్స్ సేకరించగా నటి హేమతో పాటు 86 మంది డ్రగ్స్ వాడినట్టు నిర్ధారణ అయిందని, మే 27న విచారణకు హాజరు కావాలని ఆమెకు పోలీసులు నోటీసులు కూడా జారీ చేశారు. ఇక నటి హేమ గారి గురించి చూస్తే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా టాలీవుడ్ ఇండస్ట్రీలో అగ్రస్థానంలో కొనసాగుతున్నారు. మంచి రెమ్యూనరేషన్ కూడా అందుతుంది ఆమెకు. ఇక ఆమె ఆస్తి సుమారు 10 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఆమె నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏదో తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.